Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope you all doing good. And నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అండ్ బిగినర్స్ కూడా మంచిగా చేసుకోవచ్చు అనమాట ఇంట్లో కేక్. అండ్ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇంట్లో చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి. బట్ నేనైతే చాలా సింపుల్గా చెప్పేస్తాను. ఇదైతే జస్ట్ 300 గ్రామ్స్కి మనం ఎన్ని ఎగ్స్ తీసుకోవాలి ఏంటి అనేది నేనైతే చెప్పేస్తాను. అండ్ ఫస్ట్ అయితే మంచిగా ఎగ్స్ 2 ఎగ్స్ తీసుకోండి. మంచిగా అవి కొట్టేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనం వచ్చి ఒక 10 to 15 minutes ఇలా మంచిగా బీట్ చేసుకుంటే కేక్ మనకి చాలా ప్లఫీగా వస్తుందన్నమాట. అండ్ ఇంకా తర్వాత కొంచెం కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ని ఎప్పుడైనా పౌడర్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి క్రిస్టల్ లాగా ఉండకుండా నార్మల్గా ఉంటుంది. అండ్ ఇంకా ఆ తర్వాత వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఎగ్ వేసిన ప్రతిసారి ఏ కేక్లో అయినా సరే, బిస్కెట్స్లో అయినా సరే వెనీలా ఎసెన్స్ పక్కాగా వేసుకోవాలి. ఇంకా వెనీలా ఎసెన్స్ ఒక చిన్న మూత నేను వేసాను. అండ్ ఇంకా తర్వాత వచ్చి కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అది కూడా వేసేసి మంచిగా బీట్ చేసేసుకోవాలి. అండ్ ఇంక ఈ లోపు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ అయితే ఇంకా ట్రేకి జస్ట్ ఇక బటర్ పేపర్ పెట్టేసుకొని అండ్ కొంచెం బటర్ అలా అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇంక ఈ లోపు వచ్చేసి మనమైతే మైదా ఇంకా హాఫ్ కప్ అనమాట. ఇంకా మనం 2 ఎగ్స్కి హాఫ్ కప్ మైదా అయితే తీసుకుంటున్నాం. ఇంకా అదైతే మంచిగా ఇలా ఈక్వల్ చేసేసి, ఇది కూడా అంతే, ఇది డ్రై ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం కొంచెం స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. అండ్ ఇలా జల్లిచ్చేసేసి ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోవడమే అనమాట. అండ్ ఇంక ఇందులోనే మనం baking powder and baking soda కూడా వేసుకోవాలి. ఇది కూడా హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి రెండు. అవి కూడా అంతే సేమ్ మనం ట్రేలో వేసేసి జల్లిచ్చేసేయాలి. అండ్ ఇంకా తర్వాత మేమైతే కొద్దిగా మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకా మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేశాను. నేను ఒక 1 స్పూన్ టు 2 స్పూన్స్ అలా యాడ్ చేసేసాను. ఇంకా మొత్తం ఇవంతా వేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ సేమ్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా మనమైతే ఇంకా బీటర్తో అయితే బీట్ చేసుకోవద్దు, జస్ట్ మామూలుగా సింపుల్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే డ్రై ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఎక్కువగా మిక్స్ చేసామనుకో కేక్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో అలా కాకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చేసుకోవాలి. అండ్ ఇంక ఈ లోపు వచ్చేసి నేనైతే అవన్నీ ప్రీ హీట్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఒక 10 minutes అలా ప్రీ హీట్ చేసేసుకొని 180 డిగ్రీస్లో. అండ్ ఇంకా తర్వాత మంచిగా మనం మన మిక్స్ని మొత్తం అంతా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇంకా ఆ తర్వాత ఇది మిక్స్ అయిపోయిన తర్వాత మనమైతే ఇదంతా మనం ఒక ట్రేలో వేసేసుకుందాం. ఇందాక మనం బటర్ గ్రీస్ చేసిన ఉంటుంది కదా, ఆ ట్రేలో అయితే నేను వేసేసుకున్నాను. అండ్ దీన్ని వచ్చేసి మనం 20 to 25 minutes bake చేసామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మేమైతే కొద్దిగా పైన డ్రై ఫ్రూట్స్ అది చాప్ చేసామన్నమాట. అండ్ మీకు కావాలంటే చాకో చిప్స్ కానీ ఇంకా ఏవైనా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. మేమైతే జస్ట్ అలా బాదం అయితే జస్ట్ స్ప్రింకిల్ చేసాము. అండ్ ఇంకంతే, ఇది ఓవెన్లో పెట్టేసి 25 minutes తర్వాత ఇంకా మనం చూసేద్దాం. కేక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి, చాలా ప్లఫీగా అండ్ మంచి ఎడ్జెస్ కూడా చాలా బ్రౌన్ అయిపోయి అలా వచ్చింది. And thanks for watching my channel. And మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి రెసిపీ.